హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నేను మీకు లాస్ట్ vlogలో చెప్పాను కదా, అత్తయ్య గారు వాళ్ళు గోరింతాకు తీసుకుని వచ్చారు అనేసి. అది నైట్ అయితే వేసుకుని నేను నిద్రపోయానండి. మార్నింగ్ లేచేసరికి ఆ గోరింతాకు అంతా ఊడిపోయి ఇలాగ పండిపోయి అయితే ఉన్నదండి. ఇంక నేను చేతికి కొబ్బరి నూనె అయితే రాసుకున్నాను, మంచి కలర్ అయితే వస్తుంది అనేసి. తర్వాత అయితే ఇంకా నేను మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే తలస్నానం అయితే చేసేసానండి. తలస్నానం చేసేసి బట్టలన్నింటినీ అయితే వాషింగ్ మిషన్లో వేసేసాను. ఇప్పుడు టైం జస్ట్ 8:39 అవుతుందండి. ఈ టైంకి చాలా ఎండ అయితే వచ్చేసింది అనమాట. ఇంక ఈ బట్టలన్నింటినీ తీగల మీద ఆరేసేసుకున్నాం అనుకో బెటర్ కదా. ఎందుకంటే కొద్దిసేపు ఎండ మంచిగా ఉంటుందండి, కొద్దిసేపటికి మబ్బేసినట్టు అలా ఉంటుంది. బట్ వర్షం ఏమీ రావట్లేదు, కానీ విపరీతమైన గుమాయింపు, ఉడుకు అలా అయితే వచ్చేస్తుంది. సో ఈ బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసానండి. మా హస్బెండ్ జేబులో ఏమన్నా పేపర్ ఏమన్నా ఉండిపోయిందో ఏంటో, అది వాషింగ్ మిషన్లో నానిపోయి నానిపోయి మొత్తం అన్ని బట్టలకి పేపర్ అయితే అంటుకుపోయింది అనమాట. ఇదేంటి ఇలా అయిపోయింది అని అనిపించింది నాకైతేనే. అన్నీ అసలు నావి, పిల్లలు అందరి బట్టలకి పేపర్ అలాగా అతుక్కుపోయినట్టుగా అయిపోయిందండి. ఇంక ఇదిగోండి బట్టలన్నింటినీ అయితే నేను తీగల పైన ఆరేస్తూ మా వారితో అయితే మాట్లాడుతున్నాను. మా వారు ప్రతి దానికి నాకు కోపం తెప్పించేలాగా వెగతాళిగా మాట్లాడుతూ ఉంటారండి. నేను కోపపడితే ఓ నవ్వుకుంటూ ఉంటారు ఆయన. చాగల్లు నరసాపురం వ్లాగ్స్ మాకు నచ్చుతాయి, కొంచెం పెద్ద వీడియో పెట్టు భవాని, మరీ చిన్నగా పెడుతున్నావు అనేసి మీరు కామెంట్స్ పెడుతున్నారు కదండి. పెద్దగా వీడియో షూటింగ్ చేయడానికి అంతేమి నేను ఇక్కడ పనులు ఏమీ చేసేయట్లేదు. పోనీ మా అత్తయ్య గారు ఏమన్నా మాట్లాడతారా అంటే ఆవిడ ఏమీ మాట్లాడరండి. సో ఇంక అన్నీ నేను ఏ పనులు చేస్తావి చిన్న చిన్నగా వీడియో బిట్స్ అయితే తీసుకుంటున్నాను, అవి అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా రేపొద్దున మేము నర్సాపురం అయితే వెళ్ళిపోతామండి. సో అందుకనేసి ఈ బట్టల అరమార అయితే ఒకసారి నీట్గా సర్దుకుందాము అనేసి నా బట్టల అరమార మొత్తాన్ని నీట్గా అయితే సర్దుకుంటున్నాను. నేను హైదరాబాద్ నుంచి తీసుకొచ్చిన బట్టలన్నింటినీ అయితే మొత్తం ఇక్కడైతే పెట్టేశానండి. ఈసారి మొత్తం వెనక్కి ఏం తీసుకుని వెళ్ళట్లేదు, మళ్ళీ వచ్చినప్పుడు ఉంటాయి కదా అనేసి సర్దేస్తున్నాను అనమాట. సో నాకు ఒక అరమార అయితే సరిపోతుంది నావి నా పిల్లలవి బట్టలు పెట్టుకోవడానికి. సో అందుకనేసి ఇందులో హేమన్య అవి రుద్రవి అందరివి కలిసిపోయినాయి అనమాట. వాళ్ళ బట్టలు మడతెట్టి వాళ్ళ అరమారలు అటు పక్కకు పెడుతున్నాను. నా బట్టలన్నింటినీ మడతలు పెట్టుకుని ఆ చిన్న అరమార ఉంది కదండి కింద, అక్కడైతే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఈరోజు రేపటికి వేసుకోవడానికి కావాల్సినవి మాత్రం పైన పెట్టుకుని మిగతావన్నిటిని అయితే లగేజ్ ప్యాకింగ్ కూడా చేసేసుకుంటే ఇంకా రేపు బయలుదేరిపోతానండి. అండ్ ఈరోజు ఈ వ్లాగ్లో మీరు చాగల్లులో ఉన్న 2 డేస్ వ్లాగ్ని కలిపి అయితే చూస్తున్నారండి. అంటే ఆ రోజు ఫోర్త్ డే నేను పెద్ద ఎక్కువగా వ్లాగ్ అయితే షూట్ చేయలేదు. సో అందుకనేసి నేను 2 డేస్ కలిపి వ్లాగ్ అయితే షూట్ చేశాను. మొదటిసారి అండి చాగల్లు వచ్చి 5 డేస్ ఉండడం. మేము ఎప్పుడూ వస్తాము ఒక హాఫ్ డే కానీ 1 డే కానీ 2 డేస్ అంతే మ్యాక్సిమము, అంతకుమించి ఎక్కువ టైం అయితే ఎప్పుడు లేము చాగల్లులో. కానీ ఈసారి మేము చాలా ఎక్కువ డేస్ చాగల్లులో అయితే ఉన్నామన్నమాట. 5 డేస్ ఉన్నామండి మొత్తానికి. ఇంకా నేను ఈ బట్టలు మడతలు పెట్టుకునే లోపల మావి గారు అయితే పచ్చిరొయ్యలు అయితే తీసుకుని వచ్చారండి.
ఏముందమ్మా బంగారు ఇంకా సేపు తిరగపోయింది అలాగా.
నేను అది ఉంచుకుని తిరిగమ్మా అంటే
ఇంకా బాగా పండల.
ఇంక ఇలా వచ్చేది ఇంచక్కనే. చూడు నీది ఎలా అయిపోయిందో.
నాది అమ్మ కోనేసుకున్నాక చూడు ఎలా లైట్గా వచ్చేసిందో.
ఏది అది చూపించు. చూడు నాది ఎంత బాగుంది, నీది ఎక్కడుంది. టైం అయితే 12 o'clock అవుతుందండి.
నువ్వు.
మేము టిఫిన్లు అవి చేసేసాము. కొంచెము అత్తయ్య గారికి కూరగాయలు అవి కట్ చేయాలంటే అవి కూడా కట్ చేసేసాను అనమాట. ఇప్పుడు 12 అవుతుందండి. ఇంకా అత్తయ్య గారు వంట పని అయితే చేస్తున్నారు. నేను మా వారు కలిసి పాటమ్మ గుడి దగ్గరికి అయితే వెళ్తున్నామండి. లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు గుడి దగ్గర భోజనాలు అయితే చేసాం కదా. వస్తున్నాను అత్తయ్య గారు, వస్తున్నాను అత్తయ్య. సో గుడి దగ్గర భోజనాలు అవి చేసినప్పుడు అన్న సంతర్పణకి మనీ అయితే వేద్దాం అనుకున్నాం, కానీ నెట్ అవ్వక మనీ అయితే వేయలేదు కదండి. సో అందుకనేసి మళ్ళీ వచ్చినప్పుడు వేస్తాము అనేసి అనుకున్నాము. ఇప్పుడైతే వెళ్ళి అమ్మవారికి హుండీలో అయితే కానుకైతే వేసేసి వచ్చేస్తామండి. ఇప్పుడైతే అన్న సంతర్పణ ఏమి జరగట్లేదు పేరిచ్చి రాయిపించడానికి. సో అందుకనేసి హుండీలో అయితే వేసి వచ్చేస్తాము. తర్వాత అటు నుంచి మా చిన్నత్తయ్య వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఇంటికి కూడా అయితే వెళ్ళేసి వస్తాము. ఇప్పుడు మేము చాగల్లులో ఉన్న పాటమ్మ గుడి దగ్గరికి కాదండి, అమ్మికుంటలో ఉన్న పాటమ్మ గుడికి అయితే వెళ్తున్నాము. లాస్ట్ టైం మేము అక్కడ అన్న సంతర్పణ భోజనాలు జరిగితే అక్కడ భోజనాలు చేసి మేము భోజనం చేశాక మళ్ళీ అన్న సంతర్పణకి మనీ అయితే డొనేషన్ చేస్తూ ఉంటాం అనమాట ఎప్పుడు కూడాని. అయితే అప్పుడు అసలు నెట్ అవ్వలేదండి. ఇప్పుడు కూడా చాగల్లులో అసలు మాకు నెట్ ప్రాపర్గా అందదనమాట. సరే అప్పుడు అనుకున్నాము, అప్పుడు వేయలేదు కదా, నేను మొక్కుకున్నాను మళ్ళీ వచ్చినప్పుడు వేస్తాను అనేసి అన్నారు మా వారు. సరే అయితే మరి వెళ్ళి వేసేసి వద్దాము అనేసి అంటే తీసుకుని వచ్చారండి. ఇది అమ్మికుంట అంట. నేను లాస్ట్ టైమే ఫస్ట్ టైం వచ్చాను ఇక్కడికి, ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైము. సో ఇక్కడ కొత్తగా కట్టారండి ఈ గుడి. ఇక్కడికి వచ్చేసి ఇంకా మేము అమౌంట్ అయితే వేసేసామన్నమాట. అయితే ఈసారి భోజనాలు అవి ఏమీ లేవు, జస్ట్ హుండీలో అయితే వేసుకుని వచ్చేసామండి. మేము లాస్ట్ టైం ఎప్పుడు వచ్చామన్నది నాకు గుర్తుకు లేదు కదా, ఇది చూసినప్పుడు గుర్తొచ్చింది. జూన్ 6 ఆ టైంకి మేము చాగల్లు వచ్చాము అనేసి అప్పుడు గుర్తొచ్చింది అనమాట. అంటే అప్పుడు అఖిల ఫంక్షన్కి అయితే వచ్చాం కదండి. ఫంక్షన్కి వచ్చి ఇక్కడికి ఒక రోజు ఉండడానికి అయితే వచ్చామన్నమాట. ఇటు నుంచి మేము మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోయాము. గుడిలో అమ్మవారిని అవి ఏమి వీడియోలు అయితే తీయలేదండి నేను, బయట మీకు గుడి మాత్రమే చూపిస్తున్నాను. గుడి దగ్గర ఏదో కన్స్ట్రక్షన్ పనులు ఇంకా జరుగుతున్నాయండి, గేట్ ఏదో పెడుతున్నారు. సో ఇంకా అలా కాసేపు అయితే దండం పెట్టేసుకుని గుడి దగ్గరే కాసేపు కూర్చున్నాము. ప్రసాదం అయితే మాత్రము పరమాన్నం పెట్టారండి, చాలా బాగా అనిపించింది. ఆ పరమాన్నము అరటిపళ్ళు గుళ్ళోనే కూర్చుని తినేసాము. ఇంకా ఇంతే. ఇప్పుడు ఇంకా మళ్ళీ మేము మా చిన్నత్తయ్య గారు వాళ్ళ ఇంటికి అవి వెళ్తున్నాం అనమాట. తిరిగి తిరిగి అయితే ఇంటికి వచ్చేసామండి. ఇప్పుడు 1:30 అయిపోయింది. కొంచెం భోజనం అయితే చేసేస్తాము త్వరగాని. ఈరోజు లంచ్లోకి అత్తయ్య గారు అయితే పచ్చిరొయ్యల కూర అయితే వండారండి. మావయ్య గారు పచ్చిరొయ్యలు తీసుకొచ్చారని చెప్పాను కదా అది. సో ఫస్ట్ అయితే నేను పిల్లలు ముగ్గురికి అన్నం అయితే కలిపేసి వాళ్ళ ముగ్గురికి తినిపించేశాను. వాళ్ళు తిన్న తర్వాత నేను అదే ప్లేట్లో భోజనం అయితే పెట్టుకుని తినేసాను అనమాట. ఇంక ఈ పిల్లలు ఇంకా ఆటలు ఆడుతూనే ఉంటున్నారు కదండి. ఈ బయట హాల్ అంతా మాత్రము చిరాగ్గా అయిపోయింది. మొత్తము వాటిని కుర్చీలు అవన్నీ పక్కకు సర్దేసి ఇప్పుడు ఈ హాల్ అంతా క్లీన్ చేస్తున్నాను. యాక్చువల్లీ ఇదంతా కడగాలండి, ఎందుకంటే నిన్న వీళ్ళు గోరింతకు అవి పెట్టుకుని నేల మొత్తానికి గోరింతకి ఇలాగా పామేశారనమాట. సో ఇదంతా కడుక్కుంటా రావాలి. ఇంకా అత్తయ్య గారు కుళాయి వచ్చినప్పుడు కడుగుతానులే, మామూలుగా తుడిచేసే ఈ రోజుకి అనేసి అన్నారనేసి మామూలుగా తుడిచేస్తున్నాను. ఎందుకంటే ఇంకా పిల్లలు 3-4 డేస్ ఉంటారు, వాళ్ళు ఇంకా చిరాకు చేసి పడేస్తారు కదా అనేసి ఇంకా అత్తయ్య గారు ఇప్పుడు ఏం కడగలేదు. వాళ్ళంతా ఎవరి స్కూల్కి వాళ్ళు వెళ్ళిపోతే అప్పుడు ఇల్లు ఖాళీగా ఉంటుంది. అండ్ ఎక్కడ పెట్టుకున్న వస్తువులు అక్కడ ఉంటాయి అనమాట. ఎంత ఆటలండి పిల్లలు. మా షాను మను చాలా చాలా ఎంజాయ్ చేశారు. మీరు ఈ వ్లాగ్లో చూస్తారు ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నప్పుడు ఎంత ఎమోషనల్ అయిపోయారో ఆ పిల్లలు అన్నది. మెయిన్ మా రుతి అనమాట, దానికి ఎంత ఇష్టమో. ఉండిపోవచ్చు కదా పిన్ని, మీరు ఇక్కడే ఉండొచ్చు కదా మొత్తానికి అని ఇలా అంటూ ఉంటుందండి. మమ్మల్ని వెళ్ళొద్దు అంటది, హైదరాబాద్ ఇక్కడే ఉండిపోవచ్చు కదా అని అంట చాగల్లోని. ఇంక ఇదిగోండి మొత్తము హాల్ అంతా నీట్గా అయితే క్లీన్ చేసుకుంటూ వచ్చేసాను. ఇంకా అత్తయ్య మావయ్య అయితే భోజనాలు చేస్తున్నారండి. మేమంతా పిల్లలకి తినిపించేసి నేను మా వారు కూడా భోజనం అయితే చేస్తాము. మా పనులు అయితే కంప్లీట్ అయిపోయింది. కానీ ఇంకా అత్తయ్య గారు పాపం అందరూ తిన్నాక లాస్ట్లో తింటారండి. నేనేమంటాను, మీరు మావయ్య గారితో కలిసి తినండి అని అంటాను. కానీ మా అత్తయ్య గారు అంతా తినేసాక అందరూ అయిపోయారు అనుకున్నాక లాస్ట్లో తింటారనమాట. నాకు అసలు అలాగ లాస్ట్లో భోజనమే చేయబుద్ధి కదండి. అందరితో పాటు కలిసి నేను పెట్టేసుకుంటాను, అందరితో పాటు కలిసి కూర్చుని తినేయాలని అనుకుంటాను. అందరూ అయిపోయిన తర్వాత లాస్ట్లో తినాలి అనేసి అసలు అనుకోను. అలాగే మిగిలిందే తినాలి, అందరూ తిన్నాక తినాలి అని కూడా అనుకోనండి. అందరితో నేను సమానమే, నేను సమానంగా తినాలి అని అనుకుంటాను. అది ఏ కూరైనా కూడా వాళ్ళు మగవాళ్ళు వాళ్ళు ఎక్కువ తినాలి, లేకపోతే వీళ్ళ పిల్లలు వీళ్ళు ఎక్కువ తినాలి ఇలా అనుకోను అనమాట. వాళ్ళెంతో వాళ్ళు సమానంగా వాళ్ళు ఎలా తింటున్నారో నేను అలాగే తినాలి, నాకు అంతే ఈక్వాలిటీ ఉండాలి అని అనుకుంటానండి నేను. మరి ఇది చాలామందికి తప్పు అనిపించవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఇంట్లో పనులు చేసేది మనమే, మనము అందరూ తినేసాక మిగిలింది మనం ఎందుకు తినాలి? ఒక్కోసారి మిగలకపోవచ్చు కూడా చివరికి వచ్చేసరికి కదా. సో నేనేమనుకుంటానంటే ఇంట్లో పనులు మనం చేస్తున్నప్పుడు మనము బలంగానే తినాలి. అందరి కోసం మనము ఆలోచిస్తున్నప్పుడు మన కోసం కూడా మనం ఆలోచించుకోవాలని అనుకుంటానండి. సో నేను అందుకనేసే నేను సమానంగానే తినాలి అనుకుంటాను. నేను అలాగే తినేస్తానండి ఏదైనా కూడాని. ఇది చాలామందికి నచ్చదు. మా వారే ఒకసారి మా అమ్మ చూడు అందరూ తిన్నాక తింటుంది, నువ్వేంటే బాబు ఇలా అంటావు అని అంటారు. నేనైతే ఇలానే అంటాను, నేను ఎందుకు అడ్జస్ట్ అవ్వాలి అని అంటాను అనమాట.
టైం అయితే 5:40 అయ్యిందండి. మార్నింగే తలస్నానం చేశాను, మళ్ళీ తలస్నానం చేయాల్సి అయితే వచ్చింది. ఎందుకంటే పీరియడ్స్ వచ్చేసినాయి. రేపు దసరా కదా, విజయదశమి అసలు రోజు రేపు. నేను ఏమనుకున్నాను, ట్రైపాడ్ వీటన్నిటికి ఆయుధ పూజ చేసుకుందాము, మన ఆయుధం మన ట్రైపాడే కదా, సెల్ ఫోను ట్రైపాడే కదా అనుకున్నాను. బట్ నేను ఎక్స్పెక్ట్ చేసినట్టుగానే వచ్చేసింది. 1 వీక్ ముందు వచ్చేసిందండి ఈ మధ్యన. పోనీ వచ్చేసి ఏమన్నా బ్లీడింగ్ అవుతుందా అంటే అది ఉండదు. ఏం చేస్తాం ఇంకంతే.
vlog కూడా సరిగ్గా ఏమీ షూట్ చేయట్లేదండి, షూట్ చేయడానికి కూడా ఏమీ ఉండట్లేదు. అందుకనేసి ఇంక ఈ వ్లాగ్లో 2 డేస్ వ్లాగ్ కలిపి అయితే పెట్టేస్తాను.
ఇది అక్టోబర్ 2 అండి, దసరా రోజు అనమాట. ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అత్తయ్య గారు అయితే గారెలు చేసి చట్నీ అయితే చేశారు. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే మేము తినేస్తున్నాము గారెలు. నేను ఇక్కడ ఉన్నప్పుడల్లా మార్నింగే లేచి లేవంగానే ఫస్ట్ అయితే స్నానం అయితే చేసేస్తానండి, ఆ తర్వాత మిగతా పనులు చేస్తాను.
ఈ రోజు అయితే చాగల్లు నుంచి నరసాపురం అయితే వెళ్తున్నామండి. ఇప్పుడే మేమైతే టిఫిన్లు తిన్నాము. మా వారు ఏమంటున్నారంటే భోజనం చేసి తాయితీగా బయలుదేరదాం అని అంటున్నారు. సరే ఫస్ట్ అయితే బ్యాగ్ సర్దేసుకుంటే కొంచెం ఈ రూమ్ కూడా నీట్గా సర్దేసేయచ్చు కదా అనేసి లగేజ్ అయితే ప్యాక్ చేసుకుంటున్నానండి. చాగల్లు వస్తున్నప్పుడు చాలా ప్లాన్స్ వేసుకుని అయితే మేము చాగల్లు వచ్చాము. అంటే చాగల్లులో 4 డేస్ ఉంటాం కదా, ఒక రోజు రంపచోడవరం వెళ్దాము, ఒక రోజు మా కాలేజీ అదే నేను చిన్నప్పటి నుంచి చదువుకున్న మా స్కూల్ అవి నీకు చూపిస్తాను. మీ ఎక్కడ శివర ఊరి పేరు ఏంటి మర్చిపోయాను, అప్పలరాజుగూడెం తీసుకెళ్తాను. ఇలా ఇలా అయ్యయ్యో ప్లాన్స్ చెప్పేసి మా ఆయన అయితే తీసుకొచ్చేసారండి. నేను కూడా బట్టలు అవి సరిపోవేమో అనుకుని పెట్టుకుంటూ వచ్చేసి నేను ఎన్ని పెట్టానంటే ఒక్కడు కూడా నేను ఈ బ్యాగ్లో నుంచి బట్టలు తీయలేదండి. ఆ పిల్లలు పొద్దున్న ఆడుకుంటూ వెళ్ళిపోతే సాయంత్రం వరకు స్నానానికే రావట్లేదు. పొద్దున్న వేసుకున్నాయి ఇప్పేసి నైట్ ఒక నైట్ డ్రెస్ వేసుకుంటున్నారు, మరుసటి రోజు ఇంకో నైట్ డ్రెస్. ఆ రెండు డ్రెస్సులే రిపీట్ చేసే తప్పించి ఇవేమి బ్యాగ్లో ఒక్క డ్రెస్ కూడా మేము తీసిందే లేదు. సో ఇంక ఇవన్నీ ఇలా ఉండిపోయినాయి అనమాట. ఎందుకు తీసుకొచ్చానో నాకు తెలియదు. మా ఆయన కూడా 3 జతలు పెట్టుకుని వచ్చారండి, అవి కూడా తీయలేదు అసలు. ఇంకా ఎటు తిరిగినా నేనే నా బట్టలు మంచిగా వాడానేమో, ఇవన్నీ ఎందుకు తీసుకొచ్చానా అనుకుంటున్నాను ఇప్పుడు సర్దుతూను. ఇంక మళ్ళీ ఎలా తీసుకొచ్చానో అలాగే ఇంటికైతే తీసుకుని వెళ్ళిపోతున్నానండి. ఇప్పుడైతే ఇంకో లగేజ్ అంతా ప్యాక్ చేసుకుంటున్నాను. సో నేను ఇప్పుడు చాగల్ నుంచి మా ఇంటికి ఏమేమి తీసుకెళ్తున్నాను అంటే హైదరాబాద్ ఏమేమి తీసుకెళ్తున్నాను అని చూపిస్తానండి. ఇదిగోండి, ఇది మినప్పప్పు. మీకు తెలుసు కదా, మ్యాక్సిమం పట్టుపోయిన పప్పు చాగల్లులోనే కొనుక్కుంటాం మేము. లాస్ట్ టైం కూడా మిరప గుళ్ళు అయితే కొనుక్కుని దాన్ని అదే బద్ద కింద మిల్లు ఆడించుకుని హైదరాబాద్ అయితే తీసుకెళ్ళాను 5 కేజీల పప్పుని. ఈసారి ఏంటంటే డైరెక్ట్ బద్దపప్పే అమ్ముతున్నారండి. ఇది కేజీ 100 రూపాయలంట, మొత్తం 5 కేజీలు 500 అండి. సో నిన్న మావయ్య గారు కొవ్వూరు వెళ్తుంటే మావయ్య గారి చేత అయితే తెప్పించుకున్నాను. ఇది ఒక 5 కేజీల మినపప్పు అండి. ఇవైతే మాత్రము చిక్కుడు గింజలు అంటండి. ఈ గింజల్ని బాగా నానబెట్టుకుని కుక్కర్లో విజిల్ వేయించేసి తాలింపు వేసుకుని తింటే చాలా బాగుంటాయంట. మటను చికెన్ కూరలో వేసుకుని తిన్నా బాగుంటాయంటండి. సో అత్తయ్య గారు ఇవి కూడా తీసుకెళ్ళు అనేసి ఇవి ఇచ్చారు. వీటితో పాటు చెట్టువి కొబ్బరికాయలు అయితే కొట్టించారండి. ఒక 5-6 కొబ్బరికాయలు అయితే మావయ్య గారు ఒలిసిచ్చారు. ఏమైనా చట్నీలు అవి వేసుకుంటూ ఉంటుంది, దేవుడికి కొట్టుకుంటూ ఉంటుంది, పట్టుకెళ్ళి భవాని అని అవి కూడా ఇచ్చారండి మావయ్య గారు. అవి కవర్లో పెట్టుకుంటాను, ఇంకా బ్యాగ్లో అయితే పెట్టను. సో ఇవైతే ఇప్పుడు చాగల్ నుంచి నేను మా ఇంటికి అయితే తీసుకుని అయితే వెళ్తున్నానండి.
సో ఇంకా క్విక్గా ఇదైతే లగేజ్ ప్యాకింగ్ చేసేసుకుంటాను. ఈ పిల్లలు ఏదో చదివేస్తాను అన్నట్టు ఈ ఒలింపియాడ్ బుక్స్ అది ఇది అబ్బా వచ్చేటప్పుడు ఎక్స్పెక్టేషన్స్ ఒకలా ఉంటాయి, రియాలిటీ ఒకలా ఉంటుందండి. ఏమీ తీయరు. నేను చెప్తూనే ఉంటాను, మనం అనుకున్న ఎక్స్పెక్టేషన్స్ జరగవు, ఎందుకు ఇవన్నీ అన్నా కూడా మా ఆయన అనమాట పెట్టది ఇది అని అంటారు. పెట్టుకుంటా అయితే వచ్చాను. ఎలా తెచ్చానో మళ్ళీ ఇవి అలాగే ఇంటికైతే తీసుకుని వెళ్ళిపోతున్నానండి. నావి తెచ్చుకున్న బట్టలన్నీ నేను ఇక్కడే వదిలేశాను, ఎందుకంటే మళ్ళీ వచ్చినప్పుడు ఉంటాయి, మోత ఎందుకులే అనేసి. పిల్లలే ఉంచట్లేదండి, ఎందుకంటే ఇక్కడ వదిలేసామనుకోండి ఎలాస్టిక్ ఎందుకు పనికి రాకుండా సాగిపోతున్నట్టు అలా అయిపోతున్నాయి. సో పిల్లలే తీసుకుని వెళ్ళిపోతున్నాను అనమాట. ఇంకా నిన్న అయితే మాత్రము వ్లాగ్ ఏమి షూట్ చేయలేదండి. నిన్న మీకు చెప్పాను కదా, నైట్ అయితే అసలు నిద్రే లేదండి. 2-3 అయిపోయిన నిద్ర లేదు, ఎప్పుడు లేనంత నొప్పి అనమాట. విపరీతమైన కాళ్ళు లాగేసి అలా నొప్పిగా ఉంది. ఇంకా నిన్న అలా వ్లాగ్ అయితే ఆగిపోయింది. సో అందుకనేసి ఈరోజు 2 డేస్ వ్లాగ్ అయితే కలిపి పెడుతున్నానండి. సో ఇంక నేను లగేజ్ అయితే ప్యాక్ చేసేసుకుంటాను. అండ్ మీకు నేను ఇవి చూపించలేదండి. ఇప్పుడు నరసాపురం వెళ్తున్నాను కదా, సో షాను మను వాళ్ళ కోసం మనం రాజమండ్రిలో తీసుకున్న క్లాత్ అయితే ఇదేనండి. మీటరు 200 అండి ఇది క్లాత్ అయితేని. సో మొత్తము ఇది 3 మీటర్లు 600 అయ్యిందండి. ఇదేమో ప్యాంటు పటియాలా టైప్ కుట్టిద్దాము అనేసి ఇదైతే తీసుకున్నాము. దీనికి 200 అయింది. ఇది మీటర్ 50 రూపాయలేనంట. సో ఇవైతే ఇలాగా తీసుకున్నాను. ఇప్పుడు నరసాపురం వెళ్తున్నాను కదా, దేవి అక్కకి పిల్లలిద్దరిని తీసుకుని వెళ్ళి కొలతలు తీసుకోమంటాను. సో ఇదైతే కుట్టేసి ఉంచితే దీపావళికి మా తమ్ముడు మళ్ళీ హైదరాబాద్ వస్తాడు అనమాట నరసాపురం నుంచి. అప్పుడు తమ్ముడు అయితే తీసుకుని వస్తాడండి. ఇంకా పిల్లలకి స్కూల్ యూనిఫామ్ మీద వేసుకోవడానికి లెగ్గింగ్స్ కూడా తీసుకున్నాను. వీటితో పాటు మా ఆయన షర్ట్లు అయితే తీసుకున్నారండి. అవి నేను మిషన్ దగ్గర ఇచ్చేసారు చాగల్లులోనే. మళ్ళీ వస్తారంట నెక్స్ట్ వీక్ మా వారు, అప్పుడు తీసుకుంటారు. సో ఇంకెంతేనండి, బయలుదేరేటప్పుడు మీతో మాట్లాడతా.
ఇంట్రెస్ట్ ఉంది.
ఏం ఇంట్రెస్ట్ ఉందమ్మా?
హేమన్య డాన్స్ నేర్పించడం.
మరి నేర్పించేయమ్మా. హేమన్య కూడా కూచిపూడి డ్యాన్స్ మీతో పాటు స్టేజ్ మీద వేసేయాలి. నువ్వు నేర్పించే హేమన్యకి.
స్టేజ్ మీద డాన్స్
నేను ఉన్నాను కదా.
ఏంటి?
ఏం చేస్తాడో ఏం చేయను నాకు.
చూడండి.
బాబాయ్కి నాకు కోపం తెప్పించి నాతో తిట్లు తింటే గులాబ్ జాములు తిన్నట్టు ఉంటది.
అవునా?
అవును, అడుగు కావాలంటే.
అవునా బాబాయ్?
అసలు లైటింగ్ సరిపోవట్లేదు.
నైటీలా?
లైటింగ్ సరిపోవట్లేదు.
అది బ్రైట్నెస్ తగ్గింది అంతే.
ఓ.
లాస్ట్ ముద్దలే బలం ఒక్కదమ్మా హేమన్య.
మనుగు తినిపించట్లేదేంటి?
మను పెరుగన్నం తిందంట.
తినిపించు, మళ్ళీ మంట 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 అంటది.
మన
పిల్లలకి అన్నాలు తినిపించేసిన తర్వాత నేను కూడా భోజనం అయితే చేసేసానండి. ఇప్పుడు ఇంకా మేము నరసాపురం బయలుదేరిపోతున్నాము.
మనం ఈసారి ఎక్కువ రోజులు ఉన్నాం, మామూలుగా అయితే ఎంత వెళ్ళిపోతాం. కిట్టు బయటికి వెళ్ళిపోయాడేంటి? ఏ
Okay.
నాన్నమ్మ తీసుకెళ్ళారా? Kit bye.
Thank you.
అన్నయ్య చెప్పే.
బాయ్ బాబాయ్
ఎదురొచ్చేస్తాను సార్, అదంతా పట్టుకోవే ఒకసారి.
బాయ్.
బాయ్, బాగా చదువుకోయే.
మళ్ళీ సంక్రాంతికి వచ్చి
సరే సరే.
పదండి. కిట్టు నో అది వెళ్ళొస్తాను. దానికి దీనికి ఏమైనా 100 ఉంది కదా, చిల్లర తింటుంది. ఏమని దీనికి దాన్ని ఇచ్చుకోండి అత్తయ్య, రుచి వస్తుంది. వద్దు వద్దు, నాకు ఎలాగా అవసరం లేదులే, నీకే. ఏ రుచి చెప్పులేవి, చెప్పులు ఒకసారి ఆగు. ఎంత ప్రేమ.
మళ్ళీ జనవరిలో వచ్చి
Bye.
ఒక గ్రూప్ కింద గ్రూప్ మన.
బాయ్ మారుతి, హైదరాబాద్ రండి.
Bye. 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 నేను వచ్చేస్తాను మీ ఇంటికి.
వచ్చేసేయండి, మీకు ఎప్పుడు సెలవులు ఇస్తే అప్పుడు వచ్చేసేయండి.
సంక్రాంతికి వచ్చేద్దాం పిన్ని.
సంక్రాంతికి మేము ఇక్కడికి వస్తాం కదా, మేము ఉండం. నువ్వు డిసెంబర్లో కానీ, ఇప్పుడు దీపావళి వస్తుంది కదా, దీపావళికి కానీ మా ఇంటికి వచ్చేసేయండి, సరేనా? బాయ్ అమ్మా.
Bye bye
అన్నయ్యకి చెప్పే. రుతమ్మ బాయ్. దాని పేరేంటి? హేమనీయ బాయ్ bye bye.
bye Shanu, bye
కుక్క వచ్చింది చూడు వెనకాల.
bye bye.
Bye bye దర్శను.
చాగల్లు ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడే మనకి ఆటోలు, బస్సెస్ అన్నీ అయితే ఇక్కడ ఆగుతాయి అనమాట. ఇది మెయిన్ సెంటరు. చాలామంది చాగల్లులో ఎక్కడ మీద అని అడుగుతారండి. ఈ ఆంజనేయ స్వామి విగ్రహానికి వెనకాల కొంచెము 2 రోడ్లు దాటితే మా అత్తయ్య వాళ్ళ ఇల్లు అయితే వస్తుంది అనమాట. సో ఇక్కడ బస్సు అయితే ఎక్కేసి మేము నర్సాపురం అయితే వచ్చేసామండి. ఇంటికి వచ్చి రాగానే అమ్మ అయితే పూతరేకులు ఇచ్చింది. ఎవరు తీసుకొచ్చారమ్మా అంటే మార్నింగ్ అంటే అన్నయ్య మా ఇంటికి అయితే వచ్చాడంటండి, పెద్ద అన్నయ్య. సో పిల్లలు వస్తున్నారు కదా అనేసి అన్నయ్య కొన్ని స్నాక్స్ అయితే తీసుకుని వచ్చాడంటండి. ఇలా పూతరేకులు, పిల్లల కోసం కారపూస అవి తీసుకుని వచ్చారంట. సో అవి ఇచ్చింది. మేము ఇంటికి వచ్చేసరికి టైం అయితే 6 o'clock అయ్యిందండి. ఇంకా రాగానే పిల్లలైతే పూతరేకులు ఇచ్చింది కదా అమ్మ, అవి అయితే తింటున్నారు. సో ఇదిగోండి మా ఇంటికి అయితే వచ్చేసాను. ఈరోజు మార్నింగ్ అది మేము బయలుదేరాం కదా, కరెక్ట్గా 2:15 బస్సు మా కళ్ళ ముందు వెళ్ళిపోయిందండి. ఆపమని అడిగినా కూడా ఆపలేదు. అందుకని మళ్ళీ 3:30 వరకు నిడదవోలు బస్ స్టాప్లో వెయిట్ చేసాము. ఆ తర్వాత అప్పుడు వేరే బస్సు వస్తే అప్పుడు ఆ బస్సు అయితే ఎక్కి ఇంటికి వచ్చేసరికి టైం అయితే 6 o'clock అయిపోయింది. లేదు అంటే 2:15 బస్సు ఎక్కుతుంటే మేము 5 o'clock కల్లా ఇంటికైతే వచ్చేసేవాళ్ళము. ఇదిగోండి మా నాన్న అయితే టీవీ చూస్తున్నారు. హాయ్ చెప్తున్నానా అంటే చూసారా ఎంత సీరియస్గా చూస్తున్నారో మా నాన్న. మా నాన్నకి అసలు ఏమీ తెలియదండి. ఇంకా అమ్మ అయితే మాత్రము మార్నింగ్ అన్నయ్య వచ్చాడని చెప్పాను కదా, పిల్లలకి స్నాక్స్తో పాటు అమ్మ అది మేము వస్తున్నాము అనేసి అన్నయ్య చేపలు కూడా తీసుకుని వచ్చాడంటండి. ఇంకా అమ్మ అయితే ఆ చేపలు ఇప్పుడు తల్లు తోకలు పులుసు పెట్టేస్తాను, రేపు ఫ్రై పెడతానమ్మా అనేసి అందనమాట.
ఎలా బాగుంటుందంటే నువ్వు అలా పెట్టే.
తర్వాత అయితే ఇంకా 6:30 ఆ టైంకి దేవి అక్క వాళ్ళ షాప్ దగ్గరికి అయితే వచ్చామండి. మీకు తెలుసు కదా దేవి అక్క టైలరు. నేను నా బ్లౌజెస్ అన్నీ దేవక్కకి ఇచ్చి కుట్టించుకుంటాను కదా. సో పిల్లల కోసం నేను క్లాత్ అయితే తీసుకున్నాను కదండి, కూచిపూడి డ్రెస్. సో దానికోసం అయితే నేను పిల్లలకి ఆదిద్దాము అనేసి తీసుకుని వచ్చానమాట.
కాదులే, స్ట్రైట్ కట్ ఇది.
చెప్పాను స్ట్రైట్గా ఉండే డ్రెస్సెస్ కుట్టినా పర్వాలేదు, నువ్వు అంబ్రెల్లా టైప్ కుట్టినా పర్వాలేదు అంటే అంబ్రెల్లాకి అయితే ఇంకా ఎక్కువ మెటీరియల్ కావాలి భవాని, సరిపోదు ఇద్దరు పిల్లలకి 3 మీటర్లు అనేసి అందనమాట.
షాప్లో తిరిగానక్క. ఈ షాప్ కోసం ఈ.
సరే అక్క ఎలా వస్తే అలాగా కుట్టేసే, నువ్వు స్ట్రైట్ కుట్టు, బట్ పిల్లలకి డ్యాన్స్కి కన్వీనియంట్గా ఉండాలి, కొంచెం లూజ్గానే కుట్టు డ్రెస్ అయితేని, మెయిన్ ప్యాంట్ అయితే మాత్రం కాళ్ళు చాపడానికి ఈజీగా ఉండేలాగా కుట్టు అని చెప్పాను. సో ఇంకా అక్క అయితే అవి కొలతలు అయితే తీసుకుంటుందండి. ఇంకా అవి అక్కడ కొలతలు ఇచ్చి మేము మళ్ళీ ఇంటికి వచ్చేసరికి 8 o'clock అయిపోయింది అనమాట. అక్క చాలాసేపు అక్కతో అవి మాట్లాడుతూ ఉన్నాను. ఇంకా అమ్మ ఇంటికి వచ్చేసరికి వంట అయితే పూర్తి చేసేసిందండి. చేపలు తలలు తోకలు అయితే ఇప్పుడు పులుసు అయితే పెట్టేసింది. రేపు మిగతా ముక్కలన్నింటినీ ఫ్రై అయితే పెడుతుంది. సో అది రేపు తిందాంలే, ఇప్పుడు నైట్ టైమే కదా లైట్గా తిందాము అన్నట్టుగా ఈ కొంచెమే వండమని చెప్పాను. ఇంకా సతీష్ గారికి నాకు పిల్లలకి అమ్మ అయితే భోజనం అయితే వడ్డిస్తుంది అనమాట. నేనైతే పిల్లలకి తినిపించిన తర్వాత లాస్ట్లో తింటాను. ఇప్పుడు మా వారు భోజనం చేస్తూ ఉంటే నేను పిల్లలకైతే భోజనం తినిపించేస్తానండి. మా అమ్మ ఇవి వండేయాల్సిందేమో, ఇవే తక్కువ వండాను, సతీష్ గారు ఏమనుకుంటారా అని అంటుంది. మా ఆయన ఏమో అంత తినట్లే అమ్మ పర్వాలేదు అనేసి అన్నాను.
నాన్నమ్మ, చెప్పు.
బాయ్ నానమ్మ, బాయ్.
రిష్ బాబు
తగిలేస్తుంది. ఇగో రిష్ బాబు, ఇగో రిష్ బాబు, నానమ్మ అత్తకి బాయ్.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
ఏమ్మా ఏడుతున్నావా? ఏడుతున్నావు నువ్వు?
ఆడు చూడు వాళ్ళ అమ్మోళ్ళు కూర్చున్నాడని.
ఆడు సేమ్ మా చిన్నదానిలాగానే బాబా, మా షాను కూర్చునేది అదిని.
అలా ఆడోళ్ళు కూర్చుంటేనే అమ్మ దగ్గరికి వెళ్ళిపోతున్నాడా?
అన్ని ఈడికే కావాలి.
అమ్మోళ్ళు కూర్చుంటే అమ్మ దగ్గరికి వెళ్ళిపోతున్నాడా? ఓసి బాబు, ఇద్దరు నీకే సొంతమా?
మొత్తం వీళ్ళకే కావాలి.
బాయ్ ఇచ్చారు.
పాలు ఇచ్చామని అడుగుతున్నాడు.
పప్పు.
నైట్ దా ఉంది, డార్క్ దా.
అమ్మా.
ఏంటమ్మా?
సూర్యుడు ఉన్నాడేంటి మనకి?
ఏముందిరా దార్గా?
అక్కడ నైట్ అయిపోయిందంట.
అక్కడ నైట్ అవ్వలేదా మీ ఇంటికాడ?
ఇక్కడ దార్గా ఉందమ్మా.
రిష్ బాబు.
కెనడాలో మార్నింగ్ అవుతుంది.
కెనడాలో మార్నింగ్ అవుతుంది, మనకి నైటే కదా.
కెనడాలో ఎన్ని మార్నింగ్?
కింద ఎల్లు చూసిరా మరి, నువ్వు చూసొచ్చినట్టు చెప్తున్నావు.
వెళ్తాడు.
వీళ్ళకి కూడా.
ఇంకా మావైతే భోజనాలు కంప్లీట్ అయిపోయినాయండి. త్వరగానే పడుకుని పోతున్నాము. ఇంక ఈ vlog అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. రేపు వీడియో అమ్మ వాళ్ళ ఇంట్లో ఫస్ట్ డే vlog వస్తుంది. తర్వాత అమ్మ రొటీన్ వీడియో ఒకటి కూడా పెడతాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye.